ప్రపంచంలోకెల్లా కిడ్నీ పనితీరు తగ్గడానికి నెంబర్ వన్ కారణం డయాబెటీస్. డయాబెటీస్ వల్ల వచ్చే పర్మనెంట్ కిడ్నీ డిసీజ్ని డయాబెటిక్ కిడ్నీ డిసీజ్ అంటారు. డయాబెటిక్ కిడ్నీ డిసీజ్ అని గుర్తుపట్టిన ప్రతి ఒక్క పేషెంట్ కూడా విధిగా ఈ అంశం గుర్తుపెట్టుకోవాలి. ఆ అంశం ఏంటంటే, ప్రతి ఒక్క డయాబెటిక్ కిడ్నీ పేషెంట్ కూడా creatinine less than two point five ఉంటే ఈ మూడు రకాల మెడిసిన్స్ వాడుతున్నారు లేదో కనుక్కోవాల్సి వస్తుంది. Number one, A C E inhibitors or A R Bs, అంటే లొసార్టాన్, టెల్మిసార్టాన్, ఒల్మిసార్టాన్, రామిప్రిల్, ఎనలాప్రిల్ లాంటి మందులు. రెండు, ఎస్జిఎల్టీ టూ గ్రూపుకు చెందిన మెడిసిన్స్, అంటే డపాగ్లిఫ్లోజిన్, ఎంపాగ్లిఫ్లోజిన్ లాంటి మందులు. మూడవది కొత్తగా వచ్చిన ఫినెరినోన్ అన్న మందు. మరి ఈ మూడు మందుల్లో ఉన్న మహత్యం ఏంటి? ఈ మూడు మందుల్ని ఒక క్రమ పద్ధతిలో పేషెంట్స్ యొక్క శరీరాన్ని బట్టి యాడ్ చేస్తూ పోతే డయాబెటిక్ కిడ్నీ డిసీజ్ ప్రోగ్రెస్ అయ్యే స్పీడ్ ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ తగ్గుతుందని అన్ని రీసెర్చ్ స్టడీస్ చెప్తున్నాయి. కానీ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఈ మెడిసిన్స్ అన్నింటినీ కూడా కేవలం అర్లీ స్టేజ్లోనే వాడాల్సి వస్తుంది. సో ప్రతి ఒక్క డయాబెటిక్ కిడ్నీ డిసీజ్ పేషెంట్ కూడా ఈ మూడు రకాల త్రీ పిల్లర్స్ లాంటి మెడిసిన్స్ గురించి అవగాహన తెచ్చుకుని మీ డాక్టర్ గారితో డిస్కస్ చేయండి. ఎందుకంటే time is clicking. Creatinine two two point five ఉన్న లోపల మాత్రమే ఈ మెడిసిన్స్ మ్యాజిక్ చేయగలవు.